Audio Jungle.
బ్రాహ్మణ బంధువులందరికీ మరియు ప్రింట్ మీడియా వారికి మరియు ప్రెస్ వారికి అందరికీ కూడా కార్తీక మాస శుభ ఆదివార శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున భారీ స్థాయిలో బ్రాహ్మణ సేవా సమితి భోజనాలు, కార్తీక భోజనాలు పెడుతున్నా అంటే మాకు పబ్లిసిటీ అవసరం లేకుండా వస్తున్నారంటే మీ అందరి యొక్క ఆదర ఆదరాభిమానులే మాకు నిదర్శనము. ఎందుకంటే గత మీకు అందరికీ తెలుసు, గత పది రోజులుగా వర్షాలు పడుతూ ఇబ్బందులు పడుతున్నారు. రెండు మూడు చోట్ల పెట్టారు, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితుల్లో ఈ రోజున పొద్దున్న మేము వచ్చినప్పుడు చూసినప్పుడు కనీసం రెండు వందల మంది కూడా లేరు. పాప మేడం గారు చెప్పినట్టుగా ఈ రోజున రెండు వేల ఐదు వందల వరకు కూడా దాటిపోతుందని మేము ఆశిస్తున్నాము. అలాగే మాకు విశిష్ట వ్యక్తి ఎవరంటే వైష్ణవ ప్రసాద్ గారు సకాలంలో మాకు స్పందించి వెంటనే కాశీ నుంచి మార్నింగ్ ఫ్లైట్లో, ప్రత్యేక ఫ్లైట్లో వచ్చి మీకు నేనున్నానని చెప్పి మాకు భరోసా ఇచ్చి మంచి పదార్థ భోజనాలు ఏర్పాటు చేశారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం బ్రాహ్మణ సేవా సమితి ముందుంటుంది. మా కార్యవర్గం ఎవరైతే ఉందో మొత్తం కూడా చిన్న లేదు పెద్ద లేదు, పెద్ద పదవి చిన్న పదవితో కాకుండా అందరూ ఐక్యమత్యతోటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అలానే భవిష్యత్తులో
బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు గత మా కార్యదర్శి లక్ష్మీపతి గారు చెప్పినట్టు గత నలభై సంవత్సరాలుగా అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈ యొక్క కార్తీక సమారాధన నలభై మంది యాభై మందితో స్టార్ట్ అయినటువంటి కార్తీక సమారాధన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నాటికి వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందల మందితో కూడుకుంటుంది.
ఎందులోనూ గుచ్చలేదుగా.
ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు ఈ యొక్క ఆనందోత్సాహ కోలాహలం. కేవలం ఈ యొక్క కార్యక్రమానికి గజ శ్రీనివాసరావు గారు ఒక వ్యక్తి అయితే, మరొక సందర్భంలో ఎంతమందికి భోజన ఏర్పాటు ఈ వైష్ణవ ప్రసాద్ గారు అత్యవసరంగా కాశీలో ఉన్నా కానీ రాత్రి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని గుంటూరు వచ్చి ఈ యొక్క పర్యవేక్షణ చేస్తున్నారు. మాకు వైష్ణవి ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా లక్ష్మీపతి గారు చెప్పినట్టు ఉపనయనాలతో పాటు గత నెలలో ఇరవై మూడు లక్షల వ్యయంతో రెండు వందల నలభై ఐదు మంది పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడం కూడా జరిగింది. అనేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క బ్రాహ్మణ సేవా సమితి మరిన్ని కార్యక్రమాలతో ముందుకెళ్ళడానికి ఈ యొక్క బ్రాహ్మణ బంధువులందరూ తోడ్పాటును అందించవలసిందిగా కోరుతూ నాకు ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి నా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you.
కార్తీక వనభోజనాలు పెట్టారు. ఎన్నో ఏళ్ల నుంచి ఇదొకటి ఈ ఆ, సంప్రదాయం నడుస్తూ ఉంది. ఇవాళ ఎవరికి ఎవరిది వాళ్ళు ఒక బిజీ లైఫ్లో ఒకరితో ఒకళ్ళు కలుసుకునే వీల్లేని రోజుల్లో ఇలాంటి ఒక ఈవెంట్ పెట్టి ఒకరితో ఒకళ్ళు చక్కగా ఆ రోజు మీట్ అయ్యి హ్యాపీగా పిల్లలతో అందరితో రకరకాల గేమ్స్ కండక్ట్ చేశారు. అందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. అండ్ భోజనాలు అన్నీ చాలా బాగున్నాయి. రెండు వేల ఐదు వందల మంది దాకా వచ్చారు ఇవాళ. ఆ, ఏడాదికి ఏడాదికి కౌంట్ పెరుగుతూ ఉంది. అదే ఇక్కడ ఎంత బాగా కండక్ట్ చేస్తున్నారు అనటానికి ఒక నిదర్శనం లాగా ఉంది.